హలో లవ్లీ పీపుల్, నేను మీ విజయ్. ఇవాళ మీకు సొరకాయ పుల్లకూర ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. దీనికోసం అయితే ముందు ఒక అరకప్పు కందిపప్పు కుక్కర్లో పెట్టి ఉడికించుకోండి. తర్వాత సొరకాయని బాగా పీల్ చేసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి రెడీ చేసి పెట్టుకోండి. ఈలోగా మన పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు, తర్వాత మనం తరిగి పెట్టుకున్న సొరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈలోపు చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టేసుకోండి. ఇది బాగా ఉడికిపోయాక మనం ఒక కడాయి వేడి చేసుకుని దాంట్లో రెండు స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి పోపు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సొరకాయ మిశ్రమం దీంట్లో వేసేద్దాం. వేసేసిన తర్వాత ఒక్క ఉడుకు వస్తుంది వచ్చాక దీంట్లో ఉప్పు, తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు రసం, కొంచెం కారం కానీ సాంబార్ పొడి కానీ వేసుకుని కలిపేసి మరో పది నిమిషాలు చక్కగా ఉడకనివ్వండి. దీంట్లో మనకి పులుపు, కారం, ఉప్పు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. పైన సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం.